మీరు ఏమి చేసినా కూడా చిరంజీవి గారు లాగా అని అంటున్నారు.
హ్మ్.
యాక్చువల్గా అది కాదు, మీరు అసలు ప్రయత్నం చేయట్లా, అలా చేయాలని మీకు ప్రయత్నం లేదు, అది దేవుడి ఇది, అది అలా ఉన్నారు.
అంటే మీ మూవ్‌మెంట్స్, మీ డాన్స్ మూవ్‌మెంట్స్ ఎక్కువ అట్లాగే అలా అనిపించడం.
అలాగా ఇప్పుడు ఎట్లా ఉండేదంటే సార్, ఇప్పుడు ఒక్కొక్కసారి ఇప్పుడు చిరంజీవి గారికి చేసిన కొరియోగ్రాఫర్సే మేము కూడా పనిచేస్తుండే వాళ్ళం.
హ్మ్. వాళ్ళు అవే మూవ్‌మెంట్స్ మీకు కూడా చెప్పేవాళ్ళు.
సేమ్ మూమెంట్స్ ఒక్కోసారి ఉంటాయి సార్.
అవును.
నాదేంటంటే సార్, 100లో 90% మ్యాచ్ అవుతుంది సార్, ఫిజిక్ కానివ్వండి ఆయనతోటి.
ఆయనతోటి. ఆ!
సో దాంతో ఏంటంటే అది మనం తెచ్చి పెట్టుకోవాల్సిన అవసరమే లేదు సార్ నాకు, అది అలాగే ఉంటుంది.
హ్మ్. తెలియకుండానే కన్సిడర్ ఆ ఇంప్రెషన్ అనేది పడిపోతా ఉంది. హ్మ్.
ఒక్కోసారి మధ్యలో నేను లేదు ఇది ఇలా ఉండకూడదు, మనం ఏం చేసినా అలాగే పేరు వస్తుంది, మనం స్టైల్ మార్చేద్దాం మనం ఇది అనేసి, హెయిర్ స్టైల్ ఇప్పుడు ఇలా ఉన్నదాన్నంతా పైకి దువ్వేసి, లేదా ఈ చెవుల మీదకి వేసేసుకొని, తర్వాత మీసం తీసేసి రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేసాం సార్.
హ్మ్. హ్మ్. అయితే ఒకటి ఒకటి
తర్వాత వద్దు సార్ మీరు దయచేసి ఇలాంటి మార్పులు చేయొద్దండి, చూడలేకపోతున్నాం వద్దు ఇదని మళ్ళీ అందరు భయపడిపోతుంది. మళ్ళీ నాకే ఫస్ట్ భయం వేసేది, ఏ బాబు అలా ఎంత బాగుండేవని ఇలా అయిపోయినంటే బా అనుకునేవాడిని నేను.
ఆ!
తర్వాత నార్మల్ గెటప్కి వచ్చి ఏం జరుగుతుందో అది జరుగుతుందిలే అని అలా కంటిన్యూ చేసాము.
అదే. అంటే ఆ సినిమాకొచ్చేటప్పటికి మిగతా ముగ్గురేమో హీరోలుగా చేసిన వాళ్ళు కాదు.
అవును
ఆళ్ళు నిజంగానే డూపులుగా చేయటమో, లేకపోతే వాళ్ళని బయట స్టేజుల మీద వాళ్ళలాగా అనుకరించి చేసేవాళ్ళే కదా!
అవును, అంటే అవును వాళ్ళు వాళ్ళు
అందరూ కూడా. ఆయన జూనియర్ వెంకటేష్ గానీ, బాలయ్య గానీ, లేకపోతే నాగార్జున గానీ వీళ్ళందరూ కూడా సినిమాల్లో హీరోలుగా చేసిన వాళ్ళు ఎవరూ కాదు.
అవును అవును సార్, అవును అవును కాదు సార్, వాళ్ళు మంచి మిమిక్రీ ఆర్టిస్టులు సార్, అయితే బాగా మంచి ఆర్టిస్టులు అయితే
ముగ్గురు మిమిక్రీ ఆర్టిస్టులు. అవును. కరెక్ట్‌గా ఆళ్ళలాగా స్టేజ్ అంటే డాన్స్‌లు వేయటం.
సేమ్ సార్. అసలు ఇంకా సార్ ఆ సినిమాలో సార్ అందరు కరెక్ట్గా సెట్ అయ్యారు, కానీ నేను ఒక్కనే తర్వాత కరెక్ట్గా సెట్ అవ్వలేదు అని అందరూ అన్నారు.
ఆ!
మళ్ళీ
ఓకే. ఇది మాత్రం మిస్ కాస్టింగ్ అన్నారా?
మిస్ కాస్టింగ్ అని అన్నట్టుగానే మాట్లాడారు.
మీది. ఆ!
నాకు చాలా ఆనందం వేసింది ఇప్పుడు.
ఆ! అంటే నేను కాదు. నేను చిరంజీవి కాదు. నేను రాజ్ కుమార్‌నే. <laughs>
నేను మళ్ళీ బాబ్జీ గారితో కూడా అన్నా, సార్ మీరు చెప్పింది కరెక్ట్ అయిపోయింది సార్, నేను అసలు నిజంగా నన్ను ఎవరు నన్ను ఏం అనట్లేదు అసలు, మీరు ఒక్కరే బాగలేరు సార్, అందరు బాగున్నారని నన్ను అంటున్నారు సార్ అంటే, చెప్పాను కదా సార్ మీరు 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 తెచ్చి పెట్టుకున్నది ఎంత తెచ్చి పెట్టుకుని చేసినా కూడా అక్కడ రాజకుమారే కనపడ్డాడు, కానీ
ఆ! హ్మ్. ఆ! హ్మ్. సో, అట్లా మీకది ప్లస్సే అయిందంటారు.
నా ప్లస్ అయిందని నేను అనుకుంటున్నాను. కానీ కొంతమంది ఏం చెప్పినా ఏ నువ్వు అవన్నీ చెప్పొద్దు, నువ్వు అది చేయడం తప్పు అని కొంతమంది పచ్చిబూతులు తిట్టారు నన్ను.
ఓకే. హ్మ్. హ్మ్. ఎందుకంటే మీరు హీరో కదా! హీరో అయ్యుండి ఎంతోటే హ్మ్.
నువ్వు ఆల్రెడీ ఇలా చేస్తున్నావు నువ్వు, సరే ఉంటే ఉంది ఇది నిన్ను పోలిస్తే పోలుస్తున్నారు, కానీ నువ్వెందుకు ఇలాంటి పని చేసావు, నువ్వే తెచ్చిపెట్టుకొని ఇలా చేస్తే ఎట్లా ఇదన్నారు.
హ్మ్. హ్మ్.
ఏమి ఇది లేకపోతే నీకేం గడవదా నీకు, ఏంటి నీకు ఇది అని చాలామంది.
హ్మ్.
ఇంకా నేను ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోలేక కొంచెం అంటే ఇప్పుడు నాకు మంచి ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి సార్, ఇప్పుడు మీలాంటి ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, అది మీకు తప్పు అని అనిపిస్తే నా మీద చెప్పేవాళ్ళు, తప్పు భయ్యా నువ్వు చేసింది కరెక్ట్ కాదు ప్రేమతోనే సార్.
హ్మ్. మందలించారనమాట. సున్నితంగా మందలించారు. <chuckles> చెప్తారు కదా! ఆ! ప్రేమతోనే చెప్తారు. అభిమానంతోనే చెప్తారు.
అయ్యో నా మీద అక్కరున్న వాళ్ళే చెప్తారు, ఊరికే అందరూ ఎందుకు చెప్తారు సార్.
అవును. అదే. అవును. అవును.
సో ఆ విధంగా అట్లాగా అంటే 70% నన్ను అందరు తిట్టారు,
ఓకే. <chuckles> ఆ!
30% మాత్రం చేయకుండా నువ్వు చేసి ఉండకూడదు.
అంటే చేయకుండా ఉండాల్సింది ఆ క్యారెక్టరు. అదే. సెట్స్ మీద ఎలా ఉండేది? ఇప్పుడు మీరొక్కరే హీరో. వాళ్ళేమో మిమిక్రీ ఆర్టిస్ట్‌లు. వాళ్ళు ముగ్గురు మిమ్మల్ని ఎలా చూసేవాళ్ళక్కడ?
లేదు వాళ్ళు పాపం వాళ్ళు ఎట్లా అంటే నన్ను ఒక దాన్ని ఏమంటారు, సార్ వచ్చి ఒక హీరో
ఆ! హ్మ్.
మనం
వాళ్ళందరూ ముగ్గురు ఒకరికొకరు పరిచయం ఉన్నవాళ్ళు, కలిసి చేసేవాళ్ళే కదా వాళ్ళు?
వాళ్ళు అక్కడ మన రాజమండ్రి ఇటు సైడ్ అంతా ఈస్ట్ వెస్ట్లో వాళ్ళు అక్కడ స్టార్స్ సార్.
స్టేజీల మీద కలిసి పనిచేసేవాళ్ళు. ఆ!
వాళ్ళు ఈ ప్రోగ్రామ్స్కి వాళ్ళు ఈ కలిసి పనిచేసే వాళ్ళంట సార్.
అదే. ఆ! కలిసి పనిచేసేవాళ్ళు కదా వాళ్ళు. అవును. అవును.
వాళ్ళు ఎంత మంచి ఆర్టిస్టులు అంటే అసలు ఎంతో కష్టపడాల్సి వచ్చేది ఆ గెటప్కి అవి ఇవి. వాళ్ళైతే అసలు అవలీలగా చేసేస్తున్నారు అసలు.
హ్మ్.
నేను అసలు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తూ అసలు నేను చేయడం మర్చిపోతున్నాను నేను అసలు. అయ్యి బాబాయ్ వీళ్ళు ఇంత ఇలా చేసేస్తున్నారు నేనేం చేయాలనుకునేవాడిని నేను.
ఆ! ఓకే.
సో అంత మంచి ఆర్టిస్టులు వాళ్ళు.
ఓకే.
బట్ అయితే నన్ను గౌరవంగా నన్ను
హ్మ్. అంటే మీరు మిమ్మల్ని ఒక సెపరేట్‌గానే ఒక ట్రీట్ చేసేవాళ్ళా?
అయ్యో లేదు సార్ ట్రీట్ చేసి వాళ్ళు ఏ మాటకు ఆ మాట వాళ్ళు ఆ గౌరవం ఇచ్చేవాళ్ళు సార్, ఇచ్చేవాళ్ళు.
హ్మ్. ఇచ్చేవాళ్ళు. అదే. హ్మ్.
నాకు కూడా వాళ్ళని చూస్తే బాగా సంతోషంగా ఉండేది, ఎంత బాగా చేస్తున్నారు వీళ్ళు, ఎంత మంచి ఆర్టిస్టులు మనం అనుకుంటాం.
అదే. హ్మ్.
కానీ సార్ ఒక స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళు కానివ్వండి, స్టేజ్ పర్ఫార్మెన్స్లో సార్ ఒక 1000 మందిలో చేసే వాళ్ళు ఎప్పుడు కూడా గొప్ప సార్, ఎప్పుడైనా గ్రేట్ వాళ్ళు.
అవును. అంతే కదా! అవును.
ఇప్పుడు మనం సినిమా సెట్స్లో మెప్పించడం, అందరినీ కవర్ చేయాలి, వాళ్ళ దగ్గర చప్పట్లు కొట్టించుకోవాలి, వాళ్ళు ఎంత కష్టం ఉంటుంది సార్ వాళ్ళకి.
అలా చేసి మెప్పించడం అనేది. అవును. అవును.
ఇప్పుడు మేము ఏదైనా కెమెరా ముందు సార్ ఏదైనా తప్పు ఉంటే మళ్ళీ వన్ మోర్ అనుకుంటాం, ఒకసారి కాకపోతే 10 సార్లు చేస్తాం.
స్టేజ్ మీద అలా కుదరదు.
స్టేజ్ మీద అలా కుదరదు, వన్స్ ఒక్కసారి ఇదవుతే అంతే అంతే, it is good or bad.
అంతే. మీరేం చేస్తారో అదే ఇంకంతే. అదే final. అవును.
అదే
ఏమాత్రం తప్పినా గాని మళ్ళీ తిట్లు పడతాయి.
తిట్లు పడతాయి, అదే రికార్డ్ అవుతుంది, ప్లస్ తిట్లు పడతాయి.
ఏదో ఆ! అవును.
సో అందుకనేసి వాళ్ళు సార్ పర్ఫెక్షనిస్టులు అంటే
హ్మ్. కానీ కొంచెం బావుంటది. అంటే వాళ్ళు అలాగే మిగిలిపోవటం అనేది.
అంటే అది మనం ఇంకేం చెప్పలేము సార్, చెప్పలేము అదంతే
చెప్పలేము. హ్మ్. హ్మ్. సో, అట్లా మొత్తానికి మీకు ఆ సినిమా చేయాల్సింది కాదు అన్న వాళ్ళే ఎక్కువ మందయ్యారు. అది.
అన్నారు. కానీ
అదే.
కెరీర్లో ఒక దీంట్లో చేసాం అంతే.
చిరంజీవి గారిని ఫస్ట్ టైమ్ మీట్ అయినప్పుడు, అంటే అప్పటికే మీరు చిరంజీవిలాగా ఉన్నారు ఇయన్నీ వచ్చేసింది కదా!
అవును.
అయిన తర్వాతనే కదా చిరంజీవి గారిని మీరు కలిసింది మీరు?
లేదు సార్, చిరంజీవి గారిని నేను ఫస్ట్ కలిసింది తిరుపతిలో ఆలయ శిఖరం షూటింగ్లో చూశాను ఫస్ట్ నేను.
ఆ! 'అల్లయ్య శిఖరం' అంటే ఎప్పుడు 82లో సినిమా.
81, 82 సార్, 81 ఆ టైంలో.
అవును. అవును. ఓకే. ఆ!
అప్పుడు ఫాదరు
'ఖైదీ' కంటే ముందొచ్చిందది.
ఖైదీ కంటే
చాలా ముందు, చాలా ముందు.
82లే.
81, 82 సార్.
ఇది 83 ఖైదీ.
అవును, 81, 82.
ఆయన 78లో యాక్టర్ అయ్యారు.
అవును
అదే 4 ఏళ్ళకి వచ్చింది సినిమా ఆలయ శిఖరం.
అవును అవును అవును.
అవును. సుమలత గారు అనుకుంటా కదా హీరోయిన్.
సుమలత గారు, మన లలితా మూవీస్ ప్రసాద్ గారు ప్రొడ్యూసర్.
అవును. ప్రొడ్యూసరు. అవును.
మా ఫాదరు తిరుపతిలో టౌన్ ప్లానింగ్ ఆఫీసర్గా చేసేవారు అప్పుడు.
అవునా?
అవును. కోడి రామకృష్ణ గారు చాలా మంచి ఫ్రెండ్ ఫాదర్కి, నాన్నగారికి బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
నాన్నగారికా? ఓకే. ఓకే.
ఆయన ఒకరు, కట్టా సుబ్బారావు గారు, వీళ్ళందరూ నాన్నగారికి అప్పట్లో బాగా, ఎందుకంటే ఈయన స్టేజ్ ఆర్టిస్ట్ సార్, బాగా మంచి పరిషత్తుల్లో నాన్నగారు బెస్ట్ యాక్టర్గా అవార్డులు తీసుకున్న శంకర్ నారాయణ.
హ్మ్. నాన్నగారా? పేరండి నాన్నగారి పేరు? ఓహో! ఓకే.
ఆయన రామారావు గారి చేతుల మీదుగా అవార్డు తీసుకున్నాడు ఆయన, best actor award.
Okay. Okay. Stage ఏది రంగస్థల నటుడుగా.
రంగస్థల నటుడుగా ప్రొద్దుటూరు పరిషత్తుల్లో, ప్రొద్దుటూరులో తీసుకున్నారు రామారావు గారి చేతుల మీదుగా.
ఉత్తమ నటుడు. ఓకే.
సో ఆయనకి ఆ లోపల నటన ఇదనేది బాగా ఇది అనమాట.
అదే.
తర్వాత సినిమాల్లోకి రావాలని చాలా చాలా బాగుంటాడు ఆయన, మంచి హైట్, పర్సనాలిటీ బాగుంటాడు మనిషి. మంచి విలన్గా చేశారు, సినిమాలు చేశారు.
చేశారా? చేశారా? ఆ!
ఈ ఆలయ శిఖరం సినిమాకి మొత్తం పర్మిషన్స్ అన్నీ నాన్నగారే ఇప్పించారు అప్పుడు,
అక్కడ షూటింగ్ పర్మిషన్స్ ఇవన్నీ గూడా.
షూటింగ్ పర్మిషన్స్ అన్నీ. కోడి రామకృష్ణ గారే డైరెక్టర్ ఆ సినిమాకి, మన స్నేహితుడే.
డైరెక్టరు. మా స్నేహితుడయ్యే. ఆ!
సో అప్పుడు నాన్నగారితో పాటు నేను షూటింగ్కి వెళ్ళేవాడిని. వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం నేను చిరంజీవి గారిని చూశాను.
ఓకే. హ్మ్.
అప్పుడే ఒక సినిమా రిలీజ్ అయ్యి ఉన్నింది సార్ చిరంజీవి గారిది. మేము ఆ సినిమా చూసి భలే నేను యాక్చువల్గా రామారావు గారు, కృష్ణ గారి ఫ్యాన్ అండి నేను.
ఓకే.
అసలు వాళ్ళిద్దరంటే మా అభిమానం పిచ్చి.
సాధారణంగా అప్పట్లో రామారావు గారిని ఇష్టపడిన వాళ్ళు కృష్ణ గారిని ఇష్టపడరు. కృష్ణ గారిని ఇష్టపడిన వాళ్ళు రామారావు.
లేదు సార్, నేను ఎలాగంటే రామారావు గారు అంటే పౌరాణికం, జానపదం, చారిత్రాత్మకం.
ఆ! ఆ!
తర్వాత అలాగే సోషల్ పిక్చర్స్లో కూడా కొన్ని పిక్చర్స్ చాలా ఇష్టం నాకు.
హ్మ్.
కృష్ణ గారు అంటే అసలు ఇంకా అసలు అసలు యాక్షన్ హీరో, అసలు మొత్తం అసలు అలా ఉండేదన్నమాట.
యాక్షన్. మార్చేసాడు కదా ఆయన. ట్రెండ్‌ని మార్చిన హీరో కదా! హ్మ్.
ఈ జేమ్స్ బాండ్ సినిమాలు ఇవన్నీ అంత పిచ్చి అనమాట వాళ్ళిద్దరంటే.
ఓకే. ఓకే.
గొడవ పెట్టుకొని మా నాన్నగారితో థియేటర్లో బుక్ చేయించుకుని వెళ్ళిపోయేవాళ్ళం అనమాట అసలు. అలాగా వెళ్ళే రోజులు అనమాట అప్పుడు.
అదేలే. ఆ! ఆ టైంలో నిజానికి
చిరంజీవి గారిది యమకింకరుడు అని ఒక సినిమా రిలీజ్ అయింది సార్.
అవును.
అది ఎందుకో భలే నచ్చేసింది సినిమా.
హ్మ్. 'Mad Max' <chuckles> దాన్ని తెలుగులో చేసేసారు.
Mad Max ఇది సార్. దానికి ముందే ఈ సినిమా మేము అప్పుడంతా సినిమాలన్నీ ఇంగ్లీష్ పిక్చర్స్ రేగా వస్తుండేటివి.
అవును.
ఇది జేమ్స్ బాండ్ అయితే మూన్ ర్యాకర్స్ అని, the spy who loved me అని, ఇలాంటి జేమ్స్ బాండ్ సినిమాలు, తర్వాత మ్యాడ్ మ్యాక్స్ అని, ఇవన్నీ వచ్చేటివి అన్నీ.
అవును. అప్పుడు షాన్ కానరీ మంచి పాపులర్ కదా! రోజర్ మూర్. హ్మ్.
ఆ దీంట్లో ఈ సినిమా యమకింకరుడు.
అవును. అవును. Mel Gibson, 'Mad Max'.
అవును, అసలు థియేటర్లో అయితే మాకు అసలు అర్థం కాలేదు అసలు.
అవును.
అలాంటి యమకింకరుడు సినిమా నచ్చేసింది మాకు.
ఆ!
భలే చేశాడు రాయా, భలే ఉన్నాడు ఈయన, మంచి ఫిట్గా చేశాడు అందులో ఆయన చిరంజీవి గారు.
అవును. అవును. అందులో అప్పుడు చాలా క్రూయల్ సుదర్శన్ అని విలన్ ఉండేవాడు కదా!
ఆ బైక్ రైడింగ్స్, అవును, ఆయన ఒకరు.
అమ్మో!
తర్వాత మన విక్కీ మాస్టర్, విక్కీ మాస్టర్ దగ్గర నేను దగ్గర దగ్గర ఒక 4-5 సినిమాలు వర్క్ చేశాను ఆ టైంలోనే.
అవును. విక్కీ మాస్టర్ వీళ్ళందరూ. హ్మ్. ఓహో! ఆ!
తర్వాత ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మాస్టర్ దగ్గర చేసాం, రాజు మాస్టర్ దగ్గర, అందరి దగ్గర చేసాం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో అట్లాగా ఆ సినిమా చూసి మైండ్లో అది ఉండింది. తర్వాత ఈ జరిగిన ఒక 10-15 డేస్ గ్యాప్లోనే ఈ షూటింగ్ అటెండ్ అయ్యాను నేను ఆలయ శిఖరంకి.
ఓకే. ఆలయ శిఖరంకి. కలిసారా ఆయన్ని చిరంజీవి గారిని అప్పుడు?
అంటే నమస్కారం పెట్టాం.
చూసారంతే. ఆ!
మా ఫాదరు మా అబ్బాయి అండి అన్నాడు. అంతే, హలో అంతే అంతే.
అంతే అంతవరకే. అదే. అప్పటికి ఇంకా ఆయన కూడా స్టార్ కాలేదుగా ఇంకా.
అంటే మామూలుగా హీరో అయ్యాడు,
అంటే హీరో అయ్యాడు. హీరో అందరూ కూడా ఆయన మెచ్చుకుంటున్నారు. వచ్చి కొత్త కొత్త అతను వచ్చాడు హీరోగా.
మెచ్చుకుంటున్నారు కొత్తగా.
బాగా చేస్తున్నాడు. ఫైట్లు చేస్తున్నాడు. డాన్సులు చాలా బాగా చేస్తున్నాడు.
డాన్స్లు బాగా అసలు ఫేమస్ అప్పుడు.
జరా ఆ మన ఊరు పాండవులు వచ్చినప్పుడు ఒక చిన్న రూమ్‌లో ఆయన రేడియో పెట్టుకొని డాన్స్ చేస్తాడు కదా!
అవును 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 అవును.
అదే చాలామందికి నచ్చేసింది. అదే. ఆ!
సో ఆ విధంగా ఫస్ట్ టైం చిరంజీవి గారిని చూసింది అక్కడ. అసలు నాకు మైండ్లో బీజం పడింది కూడా అక్కడే అనుకోవాలి కరెక్ట్గా,
ఓకే. ఆ షూట్‌లో.
ఆ షూట్లో సెట్స్ మీద.
ఆ సెట్స్ మీదకెళ్ళినప్పుడు హ్మ్. ఇలా ఉంటది సినిమా సెట్.
మనం కూడా కాదు, ఆయన చూసిన తర్వాత ఓ మనం కూడా ఇలా తయారవ్వాలి ఫిట్గా, అసలు హీరో అంటే ఎక్సర్సైజ్ చేయాలి, బాగా బాగా ఉండాలి, ఇలాగ అనుకున్నాం అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. చాలా బలంగా ఉంటాడు కదా ఆయన. ఆ! ఓకే.
సో మైండ్లో ఏ మనిషికైనా సరే ఒకటి సంకల్పం అనేది మైండ్లోకి వస్తుంది సార్.
హ్మ్.
అది వచ్చిన వేళ విశేషం, ఆ ముహూర్త బలం ఇవన్నీ ఉంటాయి. కలిసి ఒక్కోసారి కొంతమంది కలిసి వస్తే కొంతమంది కలిసి రాదు.
అవును. హ్మ్.
ఆ విధంగా ఒక సంకల్పం అనేది మైండ్లోకి వచ్చింది అక్కడే సార్, ఆయన చూసిన తర్వాతే, చిరంజీవి గారిని చూసిన తర్వాత ఆలయ శిఖరం సెట్లో.
అంతే. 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 అవును. ఓకే. చిరంజీవి గారిని చూసిన తర్వాత. ఆ! సరే.
ఇది నేను చెప్పేది 81, 82 ఆ టైంలో.
82 అంటే ఆ సినిమా రిలీజ్ అయింది మాత్రం 82. మరి షూటింగ్ 81 మీరుకొచ్చిందో.
అవును సార్, ఆ టైంలో సార్, అంతే.
ఆ! హ్మ్.
సో ఆ విధంగా ఫస్ట్ మైండ్లోకి అలా వచ్చింది, సినిమా హీరో అవ్వాలి.
హ్మ్. ఓకే.
ఇంక అప్పటి నుంచి ఇంకా నేను మామూలుగా రెగ్యులర్గా ఎక్సర్సైజ్, నేను ఈ జిమ్నాస్టిక్స్ ఇవన్నీ రెగ్యులర్ ప్రాక్టీస్.
హ్మ్. అప్పుడే మొదలుపెట్టారా? అప్పుడే మొదలుపెట్టేసారా?
దానికి ముందు నుంచే నేను ఆ క్లాసెస్కి వెళ్ళేవాళ్ళం, ప్రాక్టీస్ ఉండేది, ఇవన్నీ వెళ్తుండేవాళ్ళం.
హ్మ్.
చూసిన తర్వాత ఇంకా ఎక్కువ ఇది వచ్చింది నాకు ఫిట్నెస్ మీద.
హ్మ్. హ్మ్. ఫిట్‌నెస్ మీద మరింత ధ్యాస పెరిగింది.
ఇంకా అసలు నేను హీరో అయిపోతున్నాననే ఫీలింగ్లోనే ఉండేవాడిని సార్
ఓకే.
నేను అప్పుడు జస్ట్ 10th pass అయ్యి ఇంటర్లోకి వచ్చిన రోజులు అనమాట అవి.
హుహు. ఓకే.
సో ఆ విధంగా
16, 17 సంవత్సరాల వయసు.
అంతే అంతే అంతే
హ్మ్. హ్మ్.
అట్లా.